అయ్యో నాన్న, నాన్న చంపలేదు బాబు. అమ్మ నాయన చంపేశారండి. మా పేరు కోసారు నాయన. మాకెందుకు అలాంటివే తెలియదు బాబు మాకు. సరే అండి, మరి మీ దయ్యండి మరి.
అయితే చూసారు కదండి, నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. ఇది ఆ సంఘటన స్థలం, ఇక్కడికి వచ్చాం. ఏంటి, నిన్న ఒక ఇద్దరు తాగేసి గొడవలు ఆడుకొని చనిపోయారండి. ఇదే సంఘటన స్థలం. మీకు ఏమైనా తెలుసా అది?
తెలియదు బాబు, మాకు తెలియదండి. ఏమో మరి ఇక్కడ బాగోట్లు మనకు తెలియదు, మరి ఎవరు చంపారు ఇక్కడ మనకు తెలియదండి.
తెలీదా? అయితే చూసారు కదండి, ఈయన చెప్తున్నారు ఇక్కడ జరిగిన సంఘటన నేనే చంపాను అంటున్నారు. దానికి కారణం నేనే బాధ్యుడిని, నేనే చంపేశాను, నాకు పాత పగల వల్ల నేను చంపేశాను అని అంటున్నారు. మీరు ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారా మీరు? ఎందుకండి చంపేశారు మీరు అసలు?
మాము ఎందుకు చంపుతామండి? ఎవరు చంపారు నా మీద దోషేస్తుండ్రు. మనకు అవేమి తెలియదండి.
ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, మీరు చంపేశారు.
మాము ఎందుకండి ఒప్పుకుంటాము? ఎవరు చంపితే మా మీద దోషేస్తుండ్రు. గొర్రెలు కాసుకున్న వాళ్ళు మేము.
ఇప్పుడు మీ మాటల్లో చెప్పారండి.
లేదు బాబు, మాకు ఎందుకండి గొర్రెలు కాసుకుంటాము, మాకు అవన్నీ తెలియవు. ఎవరు చంపితే మా మీద దోషేస్తుండ్రు. మాకు ఎందుకు నాయన, మాకు ఎందుకు బెదిరించేస్తారు?
మీ మీద తోయడం కాదండి, ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, నేనే చంపానండి, నేనే చేశానండి అని.
మాము చంపలేదు బాబు, మాకు ఎందుకు అవన్నీ ఆ తంటల్లో మా తల్ల నొప్పి పెట్టేస్తుండ్రు. మాకు వేరు తెలియదు బాబు. మరి ఎవరు చంపారు మాకు తెలియదు. గొర్రెలు కోసుకుంటాం మేము. మాకు ఎందుకు నాయన అలాంటి వల్ల? మీరు మా మీద చెప్పకండి బాబు మీరు.
కాదండి, ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, మీరు చంపేశారు ఇలాగనేసి.
నాన్న చంపలేదు బాబు, నాకెందుకంటే బాబు. ఆ ఎవరు చంపారు నా మీద దోషకండి బాబు, మాకెందుకు ఈ తల్లు పళ్ళు అని బాబు. మాకే తెలియదండి. మా గొర్రెలు కాసుకుంటాం అవన్నీ మాకే తెలియదు. ఆ ఎవరు చంపారో దయించి మా ఊసు మా మాని అని బాబు. మరి ఏంటి అనకండి మరి. అయ్యో నాన్న, నాన్న చంపలేదు బాబు. అమ్మ నాయన చంపేశారండి. మా పేరు కోసారు నాయన. మాకెందుకు అలాంటివే తెలియదు బాబు మాకు. సరే అండి, మరి మీ దయ్యండి, మరి మా వేరు చేసి చెప్పండి.
బాబాయ్, మామూలు వీడియో చేస్తాను, మామూలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది, సారీ అండి. సారీ అండి, మామూలు వీడియో సరదా కోసం చేస్తాను.
సరదాగా మరి అయితే కొంపలు ముంచి మేము మన కేకలు పోతే.
హాయ్ అని చెప్పండి అటు. Hi.
Hi.
Hi. Hi.
Hi.
Hi. Like చేయండి నాన్న.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.